హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎర్రబస్ పిల్లని. అందరూ అన్నం తిన్నారా? నేనైతే తిన్నా మరే. ఇక ముచ్చట ఏంటంటే మా వాళ్ళందరూ కలిసి దసరా ఇండ్ల కాడ నుంచే ఇక దీపాలు అయితే 15 రోజులే ఉంది. ఇక మనమైతే పిండి దేవరైతే పెట్టుకోవాలని అందరం అయితే ఎప్పటి నుంచో అనుకుంటున్నాం. ఇక మా పాలోళ్ళందరం కలిసి నిన్నైతే పిండి దేవరైతే పెట్టుకున్నాం. అరే అరే, ఈమేమో పిండి దేవత అంటుంది. పిండి దేవర అంటే ఏంటిదబ్బా అని అనుకోకండి. పిండి దేవర అంటే మేము పిండితోటే దేవతను చేసి పిండి కొమ్మని పెట్టి ఆ దేవుని ముంగట మేమైతే ఏటనైతే కోసుకుంటాం. ఇక దీపావళి పండుగ వారం రోజులు ఉందనగానే ఈ పిండి దేవర దేవతనైతే పెట్టుకొని అక్కడనే ఏటనైతే కోసుకుంటాం. మా పాలోళ్ళందరం కలిసి ఒక్కొక్క అన్నే ఒక ఇంట్లోనే పెట్టుకుంటాం. వేరే వేరే ఏం పెట్టుకోము, అందరం ఒక్కనే కలిసి అయితే చేసుకుంటాం ఎప్పుడైనా సరే. ఇక మా అత్తమ్మ వాళ్ళకైతే నోములు ఉన్నాయి కాబట్టి ఫస్ట్ దీపాల పండుగ ముందు అయితే ఇట్లా అయితే చేస్తారట. ఇక మా అత్తమ్మ వాళ్ళు అందరం కలిసి అయితే పోయినాం. చీకటి అయింది, 12 అయితే దాటినాక మనమైతే ఇదైతే చేసుకోవాలంట. అంతలోపు ఏటనైతే కోస్తురు. ఇక అందరూ కలిసి సరదాగా మాట్లాడుకుంటూ ఏటనైతే కోసిరు. ఇంతలోపే అత్తమ్మ వాళ్ళని కూడా కూర వండమంటే అందరూ మాట్లాడుకుంటా ఏట కూరనైతే వండినాం. వండినాక అన్ని దేవుని కాడ అయితే పెట్టినాం. ఇక అందరం కలిసి దేవుని కాడ మొక్కినాక 12 దాటినాక చిన్న పెద్ద తేడా లేకుండా అందరికైతే బలి అయితే జల్లుతారు. ఇక బలి జల్లిన తర్వాత ఇక దేవుని కాడ అన్నము కూర గిట్లా వండింది ఉంటుంది కదా, అదే అందరం కలుపుకొని అక్కడనే తినాలి, బయటికి ఎక్కడికైతే తీసుకుపోవద్దు. ఇక అందరం కలిసి తలా ఇంత అయితే తీసుకొని అయితే తింటారు, మా వాళ్ళందరూ అయితే తింటారు. ఇక మేమందరం అన్నం తిని ఇక కూర గిట్లా తీసుకొని వచ్చేసరికి అయితే 2 అయితే అయింది, చిమ్మ చీకటి అయితే అయింది. ఇక అందరం కలిసి ఇంటికి అయితే పోయినాం. తలా ఇంత కూర కూడా వస్తుంది మాకైతే, తలా కేజీ కూర అయితే వచ్చింది. ఇక అది తీసుకొని ఇంత తిని మేమైతే ఇంటి బాట అయితే పట్టినాం. ఇక చాలా లేట్ అయితే అయింది. జర మీకు ఈ వీడియోని అయితే జర సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మా వాళ్ళందరూ అయితే ఇక పోదామని అయితే చూస్తుర్రు. ఇక దీపావళి పండుగ అయితే ఇక దగ్గరకి అయితే వచ్చినట్లే. ఇక మేమైతే పనులు అయితే స్టార్ట్ చేయాలి. ప్రతి ఒక్కటి ఇంట్లో ఉన్న బట్టలు అయితే అన్నీ అయితే ఉతకాలి మరి. ఇక రేపటి నుంచి పనులు అయితే స్టార్ట్ చేద్దాం మరి. జర మీకు ఈ వీడియో నచ్చితే జర సబ్స్క్రైబ్ చేసుకుంటారుగా ఫ్రెండ్స్. జర మన ఎర్రబస్ పిల్ల ఛానల్ని ప్లీజ్ జర సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.